హలో అండి, అందరికీ నమస్తే. నిన్నటి నుంచి తుక్కుగూడలో ఒక ప్లాస్టిక్ ఫ్యాక్టరీ దగ్గర ఒక శవం అయితే దొరికింది. అయితే దీనికి సంబంధించి అయితే ప్రస్తుతం అంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం, పో పోలీసులు సరిగ్గా స్పందిస్తలేరు అని చెప్పేసి మనకు బయటకు వచ్చిన వార్త. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా వాళ్ళు స్పందించారు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్తున్నారు. అయితే పోలీసుల కథనం ప్రకారం మనం మీకు ఒక బయట అయితే వినిపిస్తాను, అది చూడండి. అండ్ వాళ్ళు కరెక్ట్గా స్పందించారు అని చెప్పేసి అయితే అంటున్నారు. పోలీసుల ఏం చెప్తున్నారు అనేది విందాం.
ఈ నెల పదో తారీఖు రోజు ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి అని కంప్లైంట్ రాగా దాని మీద కేసు నమోదు చేసి crime number one double five by seven one double five seven by twenty twenty four and section one thirty seven clause two B N S ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో కంప్లైంట్ సారాంశం ఏంటంటే, అమ్మాయి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మిస్ అయిపోయింది అని చెప్పేసి అని మాకు పదో తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము దర్యాప్తు స్టార్ట్ చేసినాము. వాళ్ళు ఒక వ్యక్తి చింటూ అనే వ్యక్తి మీద అమ్మాయి మిస్ అయిన విషయంలో అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్తే అతన్ని బేస్ చేసుకొని మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకున్న తర్వాత మాకు అతనితో పాటు అతను నేటివ్ ఆఫ్ ఉప్పుగూడ అని చెప్పేసి, ఉప్పుగూడ ఓల్డ్ సిటీ, అక్కడ వండుకుంటూ బ్యాండులో ప్లేయర్గా పనిచేస్తుంటాడు. అతను అతనితో పాటు సాకేత్ సాకేత్ వాళ్ళ వైఫ్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులతో ముగ్గురు వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళతో పాటు ఉంచడం జరిగింది. ఉంచిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నారు. తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేయడం వల్ల ఏదో పెళ్లి చేసుకున్నట్టు నటించి అమ్మాయిని ఎవరు అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడించేసి అనుమానం రాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇంట్లో దండలు మార్చుకొని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానం రాకుండా మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. ఆ రోజే పథకం ప్రకారం అమ్మాయిని హత్య చేసిండు. హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే సాకేత్ అండ్ కళ్యాణి వాళ్ళిద్దరి సహాయంతో అమ్మాయిని మీ వాళ్ళు ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయి ఇంటికి మార్చారు. ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో తొమ్మిదో తారీఖు రోజు ఎర్లీ మార్నింగ్ రెండు గంటల సమయంలో అమ్మాయిని తీసుకొని వెళ్ళి మైసిగండి పోయే దారిలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఇండస్ట్రియల్ పార్క్ ఆపోజిట్ ఒక నిర్మానుష్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఆ డెడ్ బాడీని పడేసి దాని మీద చెత్త కవర్లు అన్ని చెత్త అంతా కప్పేసేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. దీంట్లో అతను చేసిన పని ఏంటంటే ఏం తెలియనట్టు మళ్ళీ అమ్మాయి పేరెంట్స్కి ఫోన్ చేసి మదర్కి ఫోన్ చేసి మీ దగ్గరికి వస్తా అని చెప్పింది, వచ్చిందా అని చెప్పేసి నేను కనుక్కొని వాళ్ళని డైవర్ట్ చేయడం జరిగింది. దాని మీద అనుమానం అతని మీదనే ఉందని చెప్పేసి కంప్లైంట్ అయ్యగా అతన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేసేసి అతన్ని అరెస్ట్ చేసినాం. అతను అరెస్ట్ చేసిన తర్వాత అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం డెడ్ బాడీని కూడా రికవరీ చేసుకొని దాన్ని పోస్ట్మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు పంపించడం జరిగింది. చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో నిందితులైన ముగ్గురిని చింటూ అలియాస్ విఘ్నేష్, సాకేత్, కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులని అరెస్ట్ చేసేసి రిమాండ్కి తరలిస్తున్నాం. అంటే ఫస్ట్ లవ్ ఎఫేర్ అని చెప్పేసి అని అమ్మాయి అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు.
తీసుకుపోవడానికి రీజన్ ఏంటి?
లవ్ ఎఫేర్ అని చెప్పేసి అని తీసుకో తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేసేసరికి ఈ విధంగా చేసిండు. విఘ్నేష్ మీద కూడా గతంలో ఒక దొంగతనం కేసులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది.
సాకేత్ కళ్యాణ్ కళ్యాణ్ చింటుకి ఏమవుతారు సార్?
ఫ్రెండ్స్, సాకేత్ ఫ్రెండ్
ఓన్లీ ఫ్రెండ్స్ మాత్రం. అంటే అమ్మ నాన్న ఎవరు లేరా పిల్లలు?
ఉన్నారు, ఉన్నా కానీ వాళ్ళకి తెలియదు ఈ విషయంలో, వాళ్ళకి తెలియదు.
వాళ్ళకేమైనా తెలుసా? అంటే మైనర్ అని కేసు కంప్లైంట్ ఏమని చేశారు మీకు?
మైనర్ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అతని మీద అనుమానం ఉందని కంప్లైంట్ చేయడం జరిగింది. దట్టు దాంట్లో కంప్లైంట్లో క్లియర్గా మెన్షన్ చేసారు, ఇరవై రోజుల క్రితం పోయింది, రోజు మాతోటి మాట్లాడుతుంది, మాకు ఎనిమిదో తారీఖు నైట్ నుంచి మాట్లాడటం లేదు, కాబట్టి దర్యాప్తు చేయండి, చింటూ మీదే అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
కానీ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోలేదని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఆరోపిస్తున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఇరవై రోజుల నుంచి సెర్చ్ చేస్తున్నారు కానీ అయినా పట్టించుకోలేదు, మేము చేస్తామని చెప్పి వాళ్ళు అంటారు.
లేదు, కావాలంటే మీరు తెలుసుకోండి, అబద్ధం అబద్ధం మీరు తెలుసుకోండి, కావాలంటే వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోండి. మాకు వచ్చింది పదో తారీఖు, క్లియర్గా కంప్లైంట్ కాపీ కూడా ఉంది. క్లియర్గా వాళ్ళు ఏమని మెన్షన్ చేశారంటే ఇరవై రోజుల నుంచి మాతో మాట్లాడుతుంది, అతని దగ్గర ఉన్నారని చెప్పేసి చెప్పింది. ఇరవై తారీఖు మాకు ఎనిమిదో తారీఖు నైట్ నుంచి మాట్లాడడం లేదు, కాబట్టి అతని మీద అనుమానం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ ఇంకో తీసుకుపోయారా లేకపోతే మామూలుగా పెళ్లి కోసం అని తీసుకుపోయారా?
లేదు, వాళ్ళ మధ్యలో లవ్ ఎఫేర్ ఉంది, లవ్ ఎఫేర్ తోటి తీసుకుని పోయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది.
చంపాల్సిన పరిస్థితికి వచ్చింది.
పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తుండడం వల్ల
ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది సార్?
దీంట్లో ముగ్గురు
ముగ్గురు.
దండలు వేసు దండలు మార్చుకున్న ఫోటోలు.
దండలు మార్చుకున్నారు. వాళ్ళు దండలు మార్చుకున్నట్టు వాళ్ళని కావాలని నటించిండు అనమాట. ఇట్లా మేము పెళ్లి చేసుకుని అని చెప్పేసి అని మభ్య పెట్టడం కోసం, వాళ్ళ పేరెంట్స్ని నమ్మించడం కోసం ఆ విధంగా చేసి అతను చేయాలనుకున్న పథకం ప్రకారం చేసేసిండు.
మియాపూర్లో అత్యంత దారుణంగా ఒక యువతిని ఆ, చంపేశారు అని చెప్పి మనం మొదటి నుంచి వింటున్నాం. నిన్నటి నుంచి ఎంత దారుణంగా చంపారు ఇద్దరు అబ్బాయిలు కలిసి ఒక అమ్మాయిని అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాము. దాదాపు పదిహేడు సంవత్సరాల ఐశ్వర్య ఆ, అసలు స్కిన్ కూడా కనిపించకుండా బొక్కలతో మ్, శవమై కనిపించడం అత్యంత దారుణం అని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఇది ఒక హల్చల్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం వాళ్ళ అమ్మ ఉన్నారు, ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ, అమ్మ చెప్పండి, ఐశ్వర్య మీకు ఎప్పుడు చివరిసారిగా మాట్లాడింది?
చివరిసారిగా అంటే ఎనిమిది తారీఖులో మా చివరిసారి అంటే మొదలు నుంచి మాట మంచిగా మాట్లాడింది. చివరిసారి అంటే లాస్ట్ ఎనిమిది తారీఖు మాట్లాడింది.
ఎనిమిది తారీఖు
ఎనిమిది తారీఖు మాట్లాడింది. అమ్మ నేను ఫలానా ఇంట్లో దోస్త్ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నా, నేను సేఫ్టీగానే ఉన్నా, నాకేం లేదు, నేను వస్తాను ఇంటికి వచ్చి, నేను ఇప్పుడు పండుగకి ఇప్పుడు దీపావళి పండుగ వస్తుందా వస్తా అని చెప్పింది. కానీ దీపావళి పండుగ అట్టే చేసింది, అట్టే చేసింది.
అటే చేసింది. ఆహా.
రా ఫ్రెండ్స్తోనే ఉన్నా కదా అలసిపోయింది. ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ఆహా.
అబ్బాయి ఆల్రెడీ మూడు సంవత్సరాల కింద చనిపోయిండు.
ఓకే.
అమ్మాయి చిన్న అమ్మాయి, పాప పెద్ద అమ్మాయి.
ఉమ్.
ఏ పోనీ అలసిపోయింది కదా, మేము నవరాత్రి చేస్తాం, ఇంట్లో అంతా దులిపి చేసి పాప అంతా ఒకటే చేసింది ఆమె. ఈ పాప ఆఫీస్కి వెళ్ళిపోయింది, ఆమె ఒకటే చేసింది.
ఉమ్.
నాకేమో హెల్త్ బాగలేదు, నాకు ఫిట్స్ అబ్బాయి చనిపోయిన ఎఫెక్ట్ పడ్డది నాకు అది నత్తిలో.
ఉమ్.
ఫిట్స్ వస్తుంది ఒకటి, బాగలేదు హెల్త్ ఒకటి, బీపీ డౌన్ లో అయితే ఇట్లా అయిపోతుంది.
ఉమ్.
నేను నేను బాగుండను.
ఉమ్.
అంటే కొన్ని రోజులు మేము ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఉండి వస్తా అని పోయింది. మంచిగా మాట్లాడింది, ఫోన్ ఉండేది నా దగ్గర, ఫోన్ నుంచి బాగానే మాట్లాడి వీడియో కాల్ చేస్తూ ఉంటుండే నాకు.
ఉమ్. ఉమ్.
సడన్లీ ఎనిమిది తారీఖులో ఇట్లనే బాబు ఇట్లా నేను లేను, పనికి వెళ్ళాను, ఇంట్లో పని చేస్తానన్నమాట, కూలి పని ఏదో ఒకటి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంట్లో ఉండి ఏం చేయాలి అనేసి గరీబోళ్ళు మేము ఏం చేస్తాం అమ్మ చెప్పండి.
అవును, అంతే.
ఇట్లనే పోయినా, బాబు మధ్యాహ్నం వచ్చి తీసుకుపోయిండంట.
ఉమ్.
అంటే పరిచయం ఎప్పుడైందంటే మేము ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిందట. ఎవరని అడిగినా నేను, ఇంకా మా ఫ్రెండ్స్ అమ్మ ఫ్రెండ్స్ అని చెప్పింది ఆమె.
ఉమ్. ఇక ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా అంటే ఇక నువ్వు ఏం దోస్తులే అనుకుంటాం.
దోస్తులోనే అనుకున్నా నేను, ఇట్లా లవర్స్ అని నేను ఎప్పుడు అనుకోలేను.
ఆవ్.
నేను చిన్నపిల్ల ఇప్పుడే ఇట్లా చేస్తానని నేను అనుకోలేను అట్లా.
ఉమ్. ఉమ్.
సడన్గా ఇట్లనే ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి నేను భయపడ అంటే మా బాబు సూసైడ్ చేసుకుని ఇట్లనే పోయిండు.
మళ్ళీ ఏమన్నా అంటే ఏ ఈమె చేసుకుంటుందేమో అని.
మళ్ళీ ఏమై చేసుకుంటుంది అంటే ఇంట్లో ఎవరు ఉండం కదా, మేము ఎక్కడ వద్దంటే ఇప్పుడు ఇంటర్ ఒక సబ్జెక్ట్ పోయింది, ఒక్కదాన్ని ఎక్కడైనా పని చేసుకోవాలంటే వేసి అడుగుతున్నారు దానికి, పని చేయాలంటే కూడా ఎవరు పెట్టుకోలేరు దానికి.
అవును. అవును. ఉమ్. ఉమ్.
ఇంట్లో ఒక్కదాన్ని నేను పనికి పోయేదాన్ని, అమ్మాయి చిన్న జాబ్ చేసేదాన్ని, మా ఆయన ఆటో నడిచిపోయాడు, ఒక్కటే ఉంటుంది కదా ఉండి రాని నేను వదిలేసిన. నేను ఆల్రెడీ ఒక అబ్బాయి పోయిండు నాది, ఒక్కదాన్ని ఎట్లా ఉంటుంది అనేసి నాకు భయపడి ఉండరా అమ్మ జాగ్రత్త ఉండు చూడు ఎక్కడైనా ఉండు కానీ అని ఫోన్ చేసేదాన్ని నాకు.
ఉమ్. ఇంతకు ముందు కూడా అంటే వేరే దోస్తులు అంటే అమ్మాయిలతోని వెళ్ళేదా? అంటే అమ్మ ఇంటికాడ అలా దోస్తు దోస్తు ఇంటికాడ ఉంటున్నా అని చెప్పేసి అనేదా ఇంతకు ముందు? అంటే వీళ్ళు వీళ్ళు కాకుండా ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్ళిందా?
ఇంతకుముందు కూడా పోయి వచ్చింది, వస్తుండే ఇంటికి వస్తుండే
ఓకే. ఇంటర్ దోస్తులు, టెన్త్ దోస్తులు ఉండేవాళ్ళు.
ఉండే ఎవరెవరో ఉండనే ఉండే దోస్తులు, కానీ అమ్మాయిలు ఉండే వాళ్ళతోని పోయేది వచ్చేది, ఇంటికి వచ్చేది, వాళ్ళకి తీసుకొచ్చేది, మరి ఈమె పోయేది తీసుకొచ్చేది జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇది మాత్రం ఇలా ఇలా జరగలేదు అనుకోలేదు నేను, కలలో కూడా కనలేదు నేను ఇలా ఇట్లా జరుగుతుంది, దారుణంగా జరుగుతుందని నేను అనుకోలేను.
ఇట్లా జరుగుతుందని అనుకోలేదు కూడా. అవును.
ఆ అబ్బాయి ఇట్లా చేస్తాడు ఉప్పు కూడా అంటే నేను ఉండేది మియాపూర్లో తీసుకుపోయేది ఉప్పు కూడా. ఈ ముగ్గురు చేస్తున్నాక నాకు ఏం తెలుస్తుంది అమ్మ నాకు, నేను పని చేసేదాన్ని.
ఏం తెలుస్తుంది అక్కడ దాకా పోయినాక? అవును.
ఇంట్లో కూర్చొని ఏం చేయాలి? ఆల్రెడీ ఒక అబ్బాయి దాని షాక్లోనే ఉన్నాను నేను. నాకు ఫిట్స్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా నాకు తెలియదు.
హ్మ్.
అది విషయం.
హ్మ్.
ఎప్పుడు పడిపోయి చచ్చిపోతా. ఉన్న ఇద్దరు పిల్లకన్నా చూడాలి నా ఆశ. ఉన్న ఒక అబ్బాయి పోయిండు, వీళ్ళకి ఇద్దరికన్నా ఏదో ఒకటి చిన్న చిన్న పని చేసి చెయ్యాలి, మనతోని ఏం కాదు అని.
హ్మ్. అంటే ఇప్పుడు ఎట్లుండేది? మంచిగా ఉండేదా? అంటే అందరితో చదువుకునుడు అదంతా మంచిగా ఉండేదా?
మంచిగా ఉండేది. ఈ గల్లీలో అంతా మంచిగానే ఉండేది మీ అమ్మాయి. మా అమ్మాయి చాలా దానికి ధైర్యం అంటే ఒకరికి నలుగురికి ఏది చేసి వస్తే అన్న ధైర్యం ఉండేదానికి.
హ్మ్. హ్మ్. కొట్టొచ్చేది లెక్క.
ముగ్గురు అట్లా చిన్నది ఉండే కానీ హైట్ పర్సెంట్ బాగా ఉండే.
హ్మ్.
చిన్న ఆమెకి పెద్ద ఆమె అంటుండే, పెద్ద ఆమెకి చిన్న ఆమె అంటుండే ఈడ గల్లీలో.
హ్మ్.
అంత మంచిగా అల్లరిగా ముద్దుగా పెంచిన నేను.
మంచిగా అల్లరి అల్లరి అల్లరిగా మంచిగా ఉండేది.
అట్లా ముద్దు పెట్టయితే తినిపించి పెంచినమ్మ.
హ్మ్.
మా అమ్మాయికి దారుణంగా చంపేసిండ్రు. మా అమ్మాయికి వానికి శిక్ష పడేటట్లు చెయ్యాలి.
వాళ్ళ అమ్మ నాన్నతో మీరు మాట్లాడిండ్రా ఎప్పుడన్నా?
నేనేం మాట్లాడలేను, నాకు పరిచయమే లేదు వాడు. ఏం మాట్లాడలే వానితోని, నాకు అసలు పరిచయమే లేదు.
హ్మ్.
ఏం మాట్లాడాలి? నేను లేనప్పుడు తీసుకుపోయిండు బండి మీద. అమ్మాయి అన్న ఒక్కొక్కసారి కలిసిపోయి అన్న నేను.
హ్మ్.
పోయేటప్పుడు నేను పోయిన అమ్మ మళ్ళీ వస్తా, నేను వస్తా అని చెప్పింది నాకు. మళ్ళీ పెళ్ళి చేసుకున్నాం.
మరి పెళ్ళి పెళ్ళి చేసుకున్నామని అంటారు, పెళ్ళికి కూడా మిమ్మల్ని పిలవలేదా?
నాకు ఊకేనే దండలు మరి చెప్పలేదు.
ఎవ్వరికి చెప్పలేదు.
నాలుగు మధ్యలో గొడవలు, ఊకే దండలు ఇట్లా మార్చుకుని ఫోటోలు పెట్టింది. నేను అబ్బా షాక్ అయిపోయినా.
హ్మ్. మరి అప్పుడు కోపం లేదా మీరు?
పొద్దున్న కోప్పడ్డా నేను, అమ్మ నువ్వు ఇట్లా ఎందుకు చేసుకున్నావే చిన్న తల్లి, పెద్ద అక్క ఇంట్లో ఉందే, దాని పెళ్ళి ఎట్లయితే చిన్నదాన్ని ఉన్నావు ఎట్లా దాన్ని ముందు అది ఇన్స్టాగ్రామ్ నుంచి ఫోటోలు తీసేయమ్మా బాగుండదు, ఎవరైనా మంది చూస్తే ఏమనుకుంటారు, బాగా పెద్ద కూతురు అక్కకి పెళ్ళి ఎట్లా అవుతుంది అమ్మ అది తీసేయని చెప్పిన నేను.
ఆ! చూస్తే మంచిగా ఉండదు. అవును. హ్మ్.
సరే మమ్మీ తీసేస్తా నేను, ఏదో ఒకటి అయింది అయింది మంచిగా ఉన్నా నేను హ్యాపీగా ఉన్నా అని చెప్పింది నాకు. అబ్బాయి కూడా అన్నాడు, అంటే నేను తీసుకొస్తా మిమ్మల్ని కల్పిస్తా సాయంత్రం వరకు తీసుకొస్తా అన్నాడు. సడన్లీ ఫోన్ చేసి ఏమన్నా అన్నాడంటే మీ అమ్మాయి లేదు మా ఇంట్లో అని చెప్తున్నాడు. అంటే నేను షాక్ అయిపోయినా.
హుహు.
ఇప్పుడే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మాట్లాడింది, పొద్దున్న గొడవ పడ్డారని అన్నావు, తెచ్చి వదులుతా అన్నావు, వస్తా అన్నది అది. మరి సడన్గా దండలు మార్చుకున్నారు మీరు, మరి సడన్గా లేవని ఎట్లా అంటున్నావు బాబు నువ్వు?
అవును.
మా అమ్మాయి పేరు మీద ఒక వార్తలు పడకుండా నా మా అమ్మాయికి నాకు అప్పచెప్పు నువ్వు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్‌లో ఆ పిల్లల్ని కలిసిండ్రా మీరు? ఆ మగ పిల్లలిద్దరు, ఆ చింటూ, సాకేత్ కలవలే.
నేను కలవలే, వాళ్ళే తీసుకువచ్చిర్రు.
హ్మ్.
పోలీస్ స్టేషన్లో రెండు రోజులు బాగా దెబ్బలు కొట్టే వరకు అప్పుడు నోరు తెరిచి వాడిని ఏమే చెప్పినాము ఏమే చేసినాము, పోలీస్ తరపు నుంచి అన్ని ఇన్ఫర్మేషన్ దొరికింది.
హ్మ్. ఎందుకు ఏసిండ్రట?
ఎందుకు మేమే ఏ మాకేం మాకేం చెప్పలే.
మీరేమన్నా మీకేమైనా చెప్పిండ్రా పోలీసులు గిన? హ్మ్.
నా ఆమె ఏమో చాటింగ్ చేసిందని వాడు చెప్తున్నాడంట. నాకు కూడా ఏం వేరే వాళ్ళతోని చేసిందంట.
ఎవరితోని? ఇతనితోని కాకుండా ఇంకా వేరే వాళ్ళతోని.
అదే చాటింగ్ చేసిందని మాకు చెప్తే మేమన్నా తీసుకొస్తుండే కదా.
హ్మ్.
మేము పోయి మీ అమ్మాయి ఇట్లా చేసింది మరి మరి మేమన్నా, ఆ అమ్మాయి ఉంది దగ్గర, పాపకు తెలియదా? పాప ప్రెగ్నెంట్ అది, దాని దగ్గర ఉంది కళ్యాణ్ ఆమె, అది దానికి తెలియదా?
ఆ! కళ్యాణి అనామె. ఆ!
మరి ఇట్లా చేస్తుందంటే నీ కూతురు అని చెయ్య, నాకన్నా ఫోన్ చేసి ఇట్లా తీసుకుపో అంటే నేను చెప్పొచ్చు కదా, దానికన్నా పంపించచ్చు కదా.
అంటే పెళ్లి చేసుకొని ఒక పది రోజులు కలిసున్నారా?
పది రోజు ఒక్క రోజు ఒక నాలుగు గంటలు కూడా కలిసి లేదు వాళ్ళు. ఆ రోజే చేసిండ్రు, వెంటనే చేసేసిండ్రు.
పెళ్లి చేసుకొని వెంటనే మళ్ళా ఇదంతా. హ్మ్.
అట్లా ఎట్లా చేస్తారమ్మా చెప్పండి, మీరే చెప్పండి. అంటే నాకు అనుమానం వచ్చింది. నెక్స్ట్
హాస్పిటల్ పోలీస్ స్టేషన్ వెళ్ళారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నేను.
హ్మ్.
అనుమానం వీడే చేసిండు, అన్నీ చేసిండు వీడే, లేదని చెప్తున్నాడు వీడే అని మళ్ళీ నా మీదనే వేస్తున్నాడు. నీ దగ్గర వచ్చి నా దగ్గరికి ఎట్లా వస్తుంది? ఫోన్ చేసి వస్తుంది నా కూతురు వస్తే, ఎక్కడన్నా పోతే నాకు ఫోన్ చేసి పోతుంది, ఫోన్ చేసి వస్తుంది.
హ్మ్.
నాకు నమ్మకం ఉంది దాని మీద, దాని మీద నాకు నమ్మకం ఉంది, నా మీద దానికి నమ్మకం ఉంది. ఎక్కడన్నా పోతే వస్తుంది అన్నట్టు నమ్మకం ఉండే. సడన్లీ ఇట్లా చేశాను నేను అనుకోలేను అమ్మ.
హ్మ్.
నేను వాడు ఈ సొంటలో ఉన్నాడు కూడా నేను అనుకోలేను.
హ్మ్.
ఉప్పు కూడా కూడా నాకు తెలియదు. నేను ఉన్నది మియాపూర్లో పోలీస్ స్టేషన్.
అంతే. ఫోన్ మీరు ఆమెకు ఫోన్ ఎప్పుడు కొనిచ్చిండ్రు? అంటే
అంటే లాక్డౌన్లో అప్పుడు ఆన్లైన్ క్లాస్ నడుస్తుండే కదా, అప్పుడు నేను పదో తరగతి.
ఆ! అప్పుడు పదో తరగతేమో.
అప్పుడు ఆన్లైన్ క్లాస్లో నేను నేను కొండాపూర్లో పని చేసేదాన్ని.
హ్మ్.
ఆడ మేడం కొనిచ్చింది అనమాట నాకు.
ఆ!
నా దగ్గర నేను టీవీ కొనిపి అంటే ఫోన్ చిన్న ఫోన్ కొనిపించింది అప్పుడు నాకు.
హ్మ్.
ఆమె దగ్గర ఫోన్ కూడా లేకుండే.
ఆహా! అదే.
నే దగ్గర అంత డబ్బులు వాళ్ళు ఆన్లైన్ క్లాసులని వాళ్ళు కొనిచ్చిండ్రు నాకు.
ఆన్‌లైన్ క్లాసుల కోసమని ఫోన్ కొనిచ్చిండ్రు. ఆహా!
మా అమ్మాయికి మా నేను పని చేసాము మేడం, అది అక్కడ ఆమె కొనిచ్చింది, నేను తెచ్చిచ్చిన.
మీ ఓనర్‌లు. ఓనర్ అదే. ఆ!
ఆన్లైన్ క్లాస్ టీవీ కూడా లేకుండే ఇంట్లో, ఆన్లైన్ క్లాస్ ఎట్లా చదువుకుంటుంది?
అవును.
నా నా దగ్గర డబ్బా ఫోను, ఇంకా ఫోన్లో అని మేడం ఆమె కొనిచ్చింది ఆమె.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆన్లైన్ క్లాస్ చదువుకున్నది బాగానే, టెన్త్ పాస్ అయ్యింది.
అయ్యో!
ఇంటర్లో ఒక సబ్జెక్ట్ పోయిందనమాట.
హ్మ్. అంటే రాస్తా అన్నదా? ఎగ్జామ్ రాస్తా అన్నదా?
రాస్తా అన్నది ఫీజు కట్టేసి వచ్చిన నేను, కట్టినా ఆల్రెడీ కట్టినా నేను.
కట్టిండ్రా? అయ్యో!
చదువుకుంటా నేను గవర్నమెంట్ కాలేజీలో చదువుతా అమ్మా, మీతోని కాదు ఇంత ఫీజు కట్టడము.
అన్ని ఆలోచించేది.
గవర్నమెంట్ ఆలోచించేది ఇంత ఫీజు చాలా లక్ష లక్ష ఎక్కడి నుంచి కడతారమ్మా, నేను గవర్నమెంట్ కాలేజీలోనే చదువుకుంటా అని చెప్పేదాన్ని.
ఆ! హ్మ్.
సరే అమ్మ నీకు ఇష్టం వచ్చినట్లు కాలేజీలో చదువుకో, కావాలంటే ప్రైవేట్లో అంటే నేను ఏదో ఒకటి కష్టం చేసి నీకు చదివిస్తా చదువుకో, అది కూడా చెప్పిన నేను.
హ్మ్.
కానీ ఇలాంటి ఘటన జరిగితే నేను కలలో కూడా నేను అనుకోలేను అమ్మ ఇట్లా తీసుకుపోయి ఇట్లా చేస్తాడని నేను అనుకోలేను.
ఇప్పుడు పోలీసులు పోలీసులను మీరేం కోరుకుంటున్నారు ఖచ్చితంగా?
పోలీసులనేం పోలీసుల ద్వారానే అది ఎముకలు దొరికినాయి ఉట్టిగా. వాళ్ళే దేవులాడిండ్రు, వాళ్ళే ఇన్ఫర్మేషన్ వాళ్ళే చేసిండ్రు.
హ్మ్.
మయాపూర్ పోలీస్ స్టేషన్ వల్లనే ఇది అంత చే అయ్యింది.
హ్మ్.
మాకు అంత హెల్ప్ వాళ్ళే చేసిండ్రు.
అవును.
దానివల్ల ఏం చేయాలంటే మా అమ్మాయికి హింస పెట్టి ఎట్లా చంపినాడు చింటూ అనేటోడు, సాకేతు, కళ్యాణి వాళ్ళకు కూడా అదే శిక్ష పడాలని కోరిక నాది.
ఉమ్.
అంతే అంతే, ఖచ్చితంగా జరగాలి నా కోరిక అది.
ఖచ్చితంగా జరగాల. ఉమ్.
ఆల్రెడీ ఒక అబ్బాయి పోయింది, ఇప్పుడు ఉన్నది ఒక అమ్మాయి. భయం అంటే బయటికి రాకూడదు వాళ్ళు.
ఉమ్. అంటే ఇప్పుడు కేసు పెట్టిరని మళ్ళీ ఈ అమ్మాయిని కూడా ఏమైనా చేస్తారని భయమా?
అది మరి ఇప్పుడు ఉన్నది ఒక ఇద్దరు పోయిండ్రు ఇప్పుడు.
ఉమ్. అవును, ఖచ్చితంగా.
ఖచ్చితంగా వాళ్ళకి పడాల్సిందే. మీడియా వాళ్ళకి చెప్తున్నా నేను, ఇంకొకరికి అది పరిస్థితి రాకూడదు, మా అమ్మాయి లెక్క రాకూడదు. ఇంకొక అమ్మాయి కూడా, ఇంకొకరు అమ్మాయి చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు. ఈ తెలివి తిట్టి అమ్మాయికి ఏం చేసిండ్రు మాయరోగం దానికి రాకుండా ముగ్గురు కలిసి చేసినప్పుడు ఏం చేస్తారు చిన్నపిల్ల ఏం చేస్తారు ఏంటి మాకు ఏం తెలియదు ఇక్కడ విషయం అది.
ముగ్గురు ఒకేసారి ఏమన్నా చేసి ఉండొచ్చు. ఉమ్. అంతే.
అంతే. ఇది న్యాయం జరగాలంటే పోలీస్ స్టేషన్కి పోయినా హెల్ప్ చేసిండ్రు వాళ్ళు. వాళ్ళ తరపు నుంచి నాకు హెల్ప్ అయింది. వాళ్ళే తెచ్చిచ్చిండ్రు, వాళ్ళే వాళ్ళకి పట్టుకొచ్చిండ్రు, వాళ్ళే చేసిండ్రు అనమాట అంతా.
ఉమ్.
మియాపూర్ పోలీస్ స్టేషన్
మీకెట్లా తెలిసిందా మీ ఇన్స్టాగ్రామ్లో అతనితో చాట్ చేస్తుంది చింటూ అనే అతనితో?
వాడే చెప్పిండ, వాడాడ పోలీస్ స్టేషన్లో చెప్పిండంట.
పోలీస్ స్టేషన్లో తెలిసిందే. తర అంతకుముందు మీ అమ్మాయి మీకేం చెప్ అంటే తెలియదు అసలు, వాళ్ళ అక్క కూడా ఏం చూడలేదు.
మాకు తెలియదు, మాకు తెలియదు తెలియదు ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని తెలియదు.
ఉమ్.
కళ్యాణికి ఆ పిల్ల కూడా అడిగి అడిగిన అట్లా చేస్తే మా ఇంటికి పంపి అని నేను అనేదాన్ని.
అవును, ఖచ్చితంగా. అవును అవును.
చెప్పినా నేను, నువ్వు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నావు కదమ్మా, ఏదో ఒకటి చేస్తే నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు పంపివు. ఇది సిటీ ఊర్లో ఒకరికొకరికి ఒక రోజు పెట్టుకునికి కష్టం, నెల రోజు ఎందుకు పెట్టుకుంటున్నావు పాపకి పంపివు అన్నా నేను కూడా.
ఉమ్.
మంచిగానే ఉంది అంటే నా దగ్గర అని చెప్పాడు వాడు కూడా.
ఉమ్.
మా చెల్లెలక్క ఆంటీ బాగానే ఉంది నా దగ్గర సాకిత్ అనేటోడు, బాగానే ఉంది కదా మా దగ్గర ఉందిలే అంటే బా సాకేత్ అనేటోడు కళ్యాణి భర్త.
ఉమ్. కళ్యాణి భర్త సాకేత్ అంటే వాళ్ళు ఏం చే- ఉమ్.
మోసం చేసిండ్రు వాళ్ళు. ఇన్స్టాగ్రామ్లోనే పరిచయం అయ్యిండ్రు వాళ్ళు. ఎవరో తెలియదు మాకు, వారు ఎవరు మేమెవరు ఎవరు తెలియదు మాకు.
ఎవ్వరో తెలియదు. ఉమ్.
అక్కడ సిటీలో మేము ఉన్నది మియాపూర్లో, నేను వాళ్ళు ఉన్నది అక్కడ సిటీలో ఉండే, ఏం తెలుసు మాకు.
ఉమ్. కరెక్టే.
ఈ ఇన్స్టాగ్రామ్లో ఏదో పరిచయం అయిందంట, అన్న అన్న ఇది పిలిచింది, చెల్లి చెల్లి అనేది వాళ్ళు పిలిచిండ్రు, అంతే తెలుసు నాకు.
అంతే.
నేను ఇంట్లో ఉండేదాన్ని కాదు, నేను పని చే చిన్న ఏదో ఒకటి పని చేసి చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా అనేసి నా ఉద్దేశం పనికి పోయేదాన్ని నేను.
ఉమ్. అంతే.
మా ఆయన ఆటో తోలుతాడు. ఇట్లాంటి పరిస్థితి మాది. న్యాయం జరగాలంటే వాళ్ళు ఖచ్చితంగా వానికి శిక్ష పడాల్సిందే, వానికి ఉరి శిక్ష అయినా పడాలి.
ఖచ్చితంగా జరగాల.
జీవితంతో ఆడ పిల్లకు మాత్రం వదలకూడదు, బాబు కూడా వదలకూడదు వదలకూడదు.
వాళ్ళని వదలొద్దు. ఉమ్.
మా అమ్మాయి చాలా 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 చిత్రహింస పెట్టిన, చాలా ఫోన్ చేసి వీడియో కాల్ మాట్లాడింది ఆ రోజు. నేను ఆ రోజు లాస్ట్ చూసిన, నేను ఎనిమిది తారీఖు రోజు లాస్ట్ చూసిన నేను.
ఉమ్.
ఆ రోజు చూసింది, మళ్ళీ నేను చూడలేను. నేను అమ్మాయి నాకు అనుమానం వచ్చి నేను పోయినా, నా మీదనే వేస్తున్నాడు కదా వీడు అనేసి నిన్న పోలీస్ స్టేషన్ పోయినాను.
ఉమ్.
ఓకే. సో చూశారు కదా, దాదాపు అంటే ఈ నెల రోజుల నుంచి వెళ్ళి అమ్మాయి కనబడకపోవడం వల్ల అనుమానం వచ్చి తల్లిదండ్రులు ఆ, కేసు పెట్టడంతో వెంటనే పోలీసులు స్పందించారు అని చెప్పేసి అయితే అంటున్నారు వాళ్ళ పేరెంట్స్ అయితే. సో ప్రస్తుతం ఐశ్వర్య ఆ, నాన్నగారు మనతో ఉన్నారు. ఆ, సార్ మీరు చెప్పండి, ఐశ్వర్యకి జరిగింది అన్యాయమే, అది ఆ, తెలిసి జరిగిందా తెలియక జరిగిందా?
అవునండి.
జరిగింది.
ఓకే.
అసలు ఎలా స్టార్ట్ అయింది, మీకు ఎప్పుడు తెలిసింది, మీతో చివరి చివరిగా ఏం మాట్లాడింది?
ఏంటంటే మా పాప మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుందని తెలియదు అనమాట.
ఉమ్,
ఆ పాప అంటే అక్కడ అమ్మాయి ఉంటుంది, వాళ్ళతో పాటు మేము ఉంటామంటే సరే అని ఒప్పు ఒప్పుకున్నాము.
ఉమ్, ఉమ్,
పోయిన తర్వాత ఏంటంటే ఇక ఇన్స్టాగ్రామ్లో బాబు పరిచయం అయ్యాడు, మాకు కూడా తెలియదు, వాళ్ళకి తెలుసు, ఆమెకి తెలుసు, ఆ బాబుకే తెలుసు.
ఉమ్, ఉమ్,
ఇట్లా సంగతి ఇట్లా అంటే నేను అట్లా కాదమ్మా, ఇంకా నీ వయసు లేదు, తొందరపడకు అని అవి ఎట్లా ఇబ్బంది పెట్టిండో, ఏం ఫోర్స్ చేసిండా ఏమన్నాడా, దానివల్ల ఇబ్బంది అయ్యి దండలు మార్చుకున్నారు వాళ్ళు.
ఉమ్. దండలు మార్చుకున్నారు డైరెక్ట్.
మార్చుకున్నారు. ఈ నీ పోయిన శుక్రవారం నెక్స్ట్ శుక్రవారం అంటే సెకండ్ సాటర్డే వచ్చింది కదా అప్పుడు, దానికి ముందు రోజు
ఓకే.
సెకండ్ సాటర్డే శుక్రవారం రోజు ఫస్ట్ శుక్రవారం,
సెకండ్ సాటర్డే రోజు అంటే శుక్రవారం రోజు. ఉమ్, ఫస్ట్ శుక్రవారం. ఉమ్,
దాని తర్వాత సెకండ్ సాటర్డే వచ్చింది.
అవును.
అంటే ఈ శుక్రవారం ముందు శుక్రవారం అయితే మార్చుకున్నారు.
ఆ,
అప్పుడే మార్చుకున్న తర్వాత అది ఏమంటారు, ఇద్దరు మార్చుకున్నారు కదా, అది ఫోన్లో పంపించింది.
ఫోటో పంపించు.
అట్లా వద్దమ్మా, ఇంకా మాకు కూడా పాప ఉంది, అట్లా వస్తే బాగుంటుంది అని మళ్ళీ అప్పటికప్పుడే కొంతమంది డిలీట్ చేసి కొంతమంది అన్నమాట.
ఉమ్,
దానివల్ల ఆ రోజు మంచిగా మాట్లాడడం అంతా ఓకే అయింది. ఆ రోజు అయిన తర్వాత ఏంటంటే అందరు ఖుషితోని మంచిగా తినుడు తాగుడు ఏం చేస్తారు. మా పాపకి కొంచెం జబర్దస్త్ చేస్తారనమాట. అంటే ఉంటారు కదా పాటలు, ఈ దాంట్లో మనం కూల్ డ్రింక్స్ ఏమైనా తాపిరా, ఏమైనా డ్రింక్ తాపిరా అది తెలియదు
ఉమ్, ఉమ్. వాళ్ళ అమ్మ నాన్నతో మీరు మాట్లాడారా?
లేదు మేడం.
మాట్లాడలేదా?
వాళ్ళు మీ బాబునే పరిచయం, అమ్మ నాయకుడు పరిచయం అంటారు.
అంటే దండలు మార్చుకున్నారు కదా, మరి వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేసిండ్రా?
లేలే అనుకోకుండా చెప్పారు వాళ్ళు నాకు,
ఆహా, చేసుకొని డైరెక్ట్ చెప్పేసిండ్రు.
అనుకోకుండా.
ఉమ్.
అయితే సరే ఇక మేము చేయలేమమ్మా అని సరే ఆ రోజు మంచిగా ఉన్నట్టుండి సాయంత్రం పూట మంచిగా ఉన్నారు, మంచిగా తిని ఉన్నారు. ఎనిమిది గంటలకు వచ్చి మా మళ్ళీ మా మిస్సెస్ ఫోన్ చేసి, అమ్మ ఇక్కడ మీ పాప లేదు, మీ ఇంటికి వచ్చినా అంటున్నాడు.
ఆహా, ఇంట్లో కనబడతలేదు, మీ ఇంటికి వచ్చిందా అని అడుగుతున్నాడు.
అడిగిండు.
ఉమ్.
అయితే మా మిస్సెస్ అంది, బాబు నువ్వు దండ మార్చుకున్నావు, నీకు తెలియలేదు, మాకేం తెలుసు, బాధ్యత నీది, ఇప్పుడు నువ్వు పెళ్ళి చేసుకుంటే దండ మార్చుకున్నావు, మాకైతే పెళ్ళి కాదు కానీ మేము మేము ప్రకారం చేసుకున్నారు, ఓకే అనుకున్నాము, మీరు దండ మార్చుకుని మీకు తెలియదు మాకు తెలియదు అని అప్పుడు మేము మాట్లాడి పెట్టేసినాము.
బాధ్యత నీది ఇప్పుడు. ఉమ్, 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 ఉమ్,
పెట్టిన తర్వాత ఇంకేంటంటే మళ్ళా రాదని చెప్పింది కదా, దాన్ని బట్టి ఏం చేస్తుంటే మాకు డౌట్ వచ్చి ఫోన్ పలగొట్టింది మీది సిమ్ ఫోన్ చేస్తే ఆమెకు తగలలేదు ఫోన్.
ఉమ్, ఉమ్. ఫోన్ తలుగుతలేదు.
ఇక ఎందుకు డౌట్ వచ్చి మేము శనివారం మొన్న తొమ్మిది తారీఖు కంప్లీట్ ఇచ్చేసినాం.
అప్పుడు పోలీసులు ఏమన్నారు? ఆ, అంటే తీసుకున్నారా కంప్లైంట్ తీసుకున్నారా?
కంప్లీట్ తీసుకున్నాం.
ఉమ్,
కంప్లీట్ తీసుకొని శనివారం రోజు రమ్మంటే రాలేరు.
ఉమ్,
బాబు ఇట్లా మీద అంటే మాట్లాడుకుని చెప్పి, బాబు ఇట్లా మీద కంప్లీట్ చేస్తారు రా అంటే వస్తానని చేసిండు.
ఉమ్,
ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిండు.
ఉమ్, ఉమ్,
స్విచ్ ఆఫ్ పెట్టేస్తే ఇక ఏం చేయలేదు. దాని తర్వాత సోమవారం రోజు ఫోన్ ట్రాక్ పెట్టింది అనమాట. ఫోన్లో
హ్మ్.
చూసుట్లా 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 పోయిన సండే దొరికింది, నిన్న కాక మొన్న.
మొన్న దొరికిండ్రు.
మొత్తం అంతా అలర్ట్ చేస్తారుగా, వాట్సాప్కి చేస్తారుగా ఫోన్లో.
హ్మ్. అవునవును.
నిన్న కాక మొన్న సండేలో సాటర్డే దొరికితే బడి చెవిలో దొరికింది అనమాట పిఎస్లో. అంటే వాళ్ళు పట్టుకొని ఉంచి వాళ్ళు ఈ పిఎస్కి ఫోన్ చేస్తే అప్పుడు యాక్షన్ తీసుకొని పిల్లలు వీళ్ళు తీసుకొని వాడిని తీసుకొచ్చి ఇంటర్గ్రేషన్ చేస్తే మేమే చంపినాము అప్పుడు చెప్పి మళ్ళీ వీడిని తీసుకెళ్ళి తుగ్గరు తీసుకెళ్ళి ఏడా పడేసినావు నువ్వు చెప్పు అంటే ఎవరికి తెలియదు కదా, ఏడా పడేసినావు చెప్పు అని చెప్తే వాడిని తీసుకుపోయి అప్పుడు నైట్లో నైట్ తీసుకుపోయి తీసుకొచ్చి చేస్తే ఇప్పుడు కొట్టుడు కొడితే ఒప్పుకున్నాడు అనమాట.
హ్మ్. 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 అవును. హ్మ్. ఏం ఏం చదివిపిచ్చిండ్రు ఐశ్వర్యని? ఏం చదివిపిచ్చిండ్రు? ఎంతవరకు చదువుకుంది? మంచిగా చదివేదేనా?
మంచి మంచిగా చదివేది.
హ్మ్.
టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్లో ఏదో ఒక సబ్జెక్ట్ పోయినంటే ఇక చేయలేదన్నమాట. ఇక
ఆహా! ఏం చేద్దాం అనుకున్నారు? అంటే పెళ్లి చేద్దాం అనుకున్నారా? లేకపోతే కొన్ని రోజులు ఆపి చూసుకుందాం అనుకున్నారా?
చిన్న పిల్లగా చదువుకుంటారు కదా, చదివిద్దాం మనం మేడం మేము.
అనుకున్నారు. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ చెరిగిపోయింది కదా, ఎంత పిల్లల్ని ఎంత చదువుకుంటే అంత మంచిగా మంచిగా బ్లాక్ ఉండే కానీ ఆమె చదువుకుంటే మంచిగా ఎస్ఐ లేకుంటే సిఏ అంతా హైట్ మంచి హైట్ ఇంత హైట్ ఉండే ఆమె, నాకు ఈడికి వస్తుండే.
అవును. హ్మ్. ఆ! ఆహా!
ఇప్పుడు ఫోటో చూపిస్తాను మీకు.
ఎంతమంది పిల్లలు? మీకెంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయి ఉండే మేడం.
హ్మ్. లాస్ట్ పిల్లనా?
ఏమో చిన్నపిల్ల అందరి చిన్న ఆమె నడిపి కొడుకుంటే రెండు వేల ఒకటిలో చనిపోయాడు.
అందరికన్నా చిన్నది. హ్మ్. ఆహా!
ఆయన ఏం బాధ ఉంటే ఉరేసుకొని చచ్చిపోయాడు, నాకు అది ఏం తెలియకపోయేది,
అయ్యో!
ఏమేం తెలియకపోయా. పుణ్యానికి పోయాడు. ఈ పాప కూడా ఇట్లా చేసి పోయి పుణ్యాన్ని తినేసింది పాపం. అయితే ఈ పాపకి ఏం చేశారంటే అక్కడ పడసట్ల తీసుకెళ్తే అక్కడ మొత్తం ఏమంటారు బోన్స్ ఉంది ఆడ చూస్తున్నారుగా ఫోన్లో, ఏమి లేదు మొత్తం మొత్తం మీరు నెత్తితే ఇంటికి ఊసిపోయింది, అన్నీ విచిత్రం అయిపోయింది.
బాడీ లేదు. అవును. హ్మ్. ఎట్లా గుర్తుపట్టిర్రు మరి?
వీళ్ళు చెప్పారు కదా మేడం, మేమే చంపినాం, మేము కంప్లైంట్ ఇస్తే వేరే అయితే వీళ్ళు మీ మీద వేసుకోరు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మా పాపని చంపినప్పుడు మా పాప వేరే వేరేగా చూపించలేరు కదా.
హ్మ్.
ఇప్పుడు తోపున పోయే బాధ్యత ఎవరు వేసుకోరు కదా పైన.
అవును.
చూపిస్తే
మీరు మీరేం పని చేస్తారు? అమ్మ అమ్మ ఏం పని చేస్తారు? మీరేం పని?
అమ్మ హౌస్ పీసింగ్ చేస్తుంది, ఇంట్లో ఇంట్లో వేరే ఇంట్లో బాసనలు తోముడు చేస్తుంది, నేను ఆటో తోలుకుంటాను మేడం.
ఇళ్ళలో పని చేస్తారు. ఆ!
ఉన్నది మేము గరీబులము.
ఆటో ఆ! అంటే ఇప్పుడు దాదాపు ఇరవై రోజులయ్యింది అమ్మాయి మీ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయి.
ఇరవై అనుకోండి.
ఇరవై అనుకో.
ఇప్పుడు ఈరోజు పన్నెండు తారీఖు కదా, రెండు మూడు నుంచి ముందు పోయింది అనుకో అంతే.
ఆ! పన్నెండు. అంతే.
అంటే మా ఫ్రెండ్ దగ్గర పోతా, ఉంటారు ఆడపిల్లలు అంటే ఫ్రెండ్.
హ్మ్. ఫోన్ మాట్లాడిండ్రా? ఎంతమందంట వాళ్ళు? అంటే చంపినోళ్ళు ఇద్దరు అబ్బాయిలు?
చంపిన వాళ్ళు ముగ్గురు, ఆ అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు.
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళతోని మాట్లాడిండ్రా మీరు? మరి ఎందుకు ఇట్లా చేసిండ్రు అని చెప్పి?
అంటే ఆ రోజు దండలు మార్చుకున్నారు కదా, ఆ రోజు మాట్లాడింది వాళ్ళకి.
ఏం మాట్లాడిండ్రు? మంచిగా మాట్లాడిండ్రా? లేకపోతే ఏమన్నా మోతెబరి చేసిండ్రా?
మాట్లాడి అక్క ఉంది, మా అక్క అక్క ఉంది, అక్కతోనే ఉంటున్నాం చెప్పింది అనమాట.
ఆహా!
వాళ్ళు ఈ తర్వాత ఏమేమి చేసుకున్నారో
అంటే వాళ్ళ తల్లిదండ్రులతోని అప్పుడు ఫోన్‌లో కూడా మాట్లాడలేదా మీరు?
మాకు పరిచయం లేడు మరి వాళ్ళు, పిల్లగాడు కూడా పరిచయం లేడు. ఆ ఇన్స్టాగ్రామ్ వాళ్ళ వాళ్ళు ఏమో ఎప్పుడు మాట్లాడుకుంటారో
హ్మ్.
డైరెక్ట్ పెళ్లి చేసుకొని మీకు ఫోటోలు పంపారు.
మా అప్పుడు ఫోటో చూసినప్పుడు అరే ఈ పిల్లగాడు మాకు తెలిసిందన్నమాట, అంతే.
అంతే.
అంటే మా పాప వానికి నమ్మి మోసపోయింది చాలా. వానికి కఠినమైన శిక్ష పడాలి, ఒరే శిక్ష పడలేకుండా లైఫ్ శిక్ష పడాలి.
హ్మ్. ఇప్పుడు మీ పాపకు జరిగింది ఇంకోళ్ళకి జరగద్దంటారు.
యాక్చువల్లీ అయితే రేపు ఇప్పుడు నా కూతురు ఉంది, రేపు ఒక అమ్మాయి చెల్లెలు కావచ్చు, ఒక మనవరాలు కావచ్చు, ఒక కూతురు కావచ్చు, చెప్పలేము మేడం.
ఖచ్చితంగా. హ్మ్.
నా బా పిట్ట మా పాపకు పట్టిన గతి ఎవరిలో కావద్దు.
ఖచ్చితంగా జరగదు.
ఇప్పుడు ఆల్రెడీ ఇంకో పాప ఉంది, తొందరగా వదిలితే మత మా మీద కేసు వేసారని మళ్ళీ మా పాపకు మళ్ళీ ఏమైనా చెప్పలేము కదా.
సార్ మీరు చెప్పుండ్రి, ఐశ్వర్య చివరిసారి మీతోని ఎప్పుడు మాట్లాడింది?
మాకు మాట్లాడలేదమ్మా.
ఆ!
హుహు.
అంటే ఎట్లుంటుండే అందరితోని?
మంచి కల్ అందరితో ప్రేమగా ఉంటుండే, కలిసిమెలిసి ఉంటుండే, నవ్వుకుంటూ ఉంటుండే.
హ్మ్.
ఆ, ఇంకా చిన్నపిల్ల కదా.
అవును.
మేము అక్కడ ఇక్కడ ఉండం మేము.
ఎక్కడ మీది?
మేము అక్కడ ఓల్డ్ సిటీ అక్కడనే ఉంటాం మేము.
Old city. హ్మ్.
జూ పార్క్ అక్కడ సైడే ఉంటాము.
హ్మ్.
అయితే మేము చెప్ చెప్తేనే మాకు ఇదయింది. మనకు మాకు ఇట్లా పోలీసు ఇట్లా అమ్మాయి పోయిందన్న అండి మన శనివారం చెప్పిండు మా తమ్ముడు.
హ్మ్. అంటే పోలీసులు పోలీసులు రెస్పాండ్ అయ్యిండ్రు, అంతా తీసుకొచ్చిండ్రు.
ఆ,
కానీ ఏ- ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు? న్యాయం ఏం కావాలంటారు?
ఆ, న్యాయం కావాలంటే మా బిడ్డకు అయినట్టు, మా పిల్లకి అమ్మాయికి అయినట్టు జరిగినట్టు అన్యాయము మళ్ళొక అమ్మాయికి జరగకుండా వాళ్ళకు ప్రభుత్వ పరంగా అయినా ఆ, న్యాయపరంగా వాళ్ళకు ఇంకో శిక్షించాలి అని.
హ్మ్. హ్మ్.
ఆ, అమ్మాయికి జరిగిన అన్యాయం మళ్ళొక అమ్మాయికి జరగకూడదు.
హ్మ్.
అందరు ఆడపిల్ల అంతా ఏముంటుంది, ఎవరికి బాధ ఉంటే వాళ్ళకే నొప్పి, కడుపు నొప్పి వస్తుంది.
అవును.
వీళ్ళకి ఇదే ఎవరి కడుపు నొప్పి వస్తే వాళ్ళకే తకిలీఫ్ అవుతుంది.
హ్మ్.
అట్లా మళ్ళొక అమ్మాయికి కూడా ఇట్లా అన్యాయం జరగకుండా వాళ్ళకు మళ్ళొక్కసారి ఇట్లా ఎవరిని చ- మంచిగా వాళ్ళకి శిక్షించాలి, దండించాలి, వాళ్ళకు వాళ్ళకు కూడా చంపేయాలి వాళ్ళు.
హ్మ్. ఖచ్చితంగా.
ఆ.
సో చూసారు కదా, ఆ, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడిన మాటలు అండ్ ఎస్ఐ మాట్లాడిన మాటల్ని బట్టి చూస్తుంటే దాదాపు ఆ, అమ్మాయి అయితే నమ్మి వెళ్ళినట్టు అనిపిస్తుంది. నమ్మి వెళ్ళి అక్కడ ఉమ్, ఎంతో చిత్రవదకు గురైంది అని మాత్రమైతే అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు మూడు రోజుల పాటు మనకు విట్నెస్ చెప్పిన మాటల ప్రకారం ఆ, మూడు రోజుల ప- మూడు నాలుగు రోజుల పాటు దాదాపు గట్టిగా కొట్టారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఉమ్, వాళ్ళే ఒప్పుకున్నారంట, చంపేశాము అని చెప్పేసి ఒప్పుకున్నారంట, కొట్టాము అని చెప్పి ఒప్పుకున్నారంట. ఎందుకు చంపారు అని అంటే మాత్రం ఇది ఆ, మేము తాగి ఉన్నాము అయిపోయింది అని చెప్పేసి ఒక సైకోల్లాగా మాట్లాడుతున్నారంట. ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళకు కొట్టినా కూడా అది కొట్టిన ఫీల్ వస్తలేదు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే వాళ్ళు అంటే ఆల్రెడీ గంజాయికి దానికి అలవాటు పడి ఉన్నారు అనేసి అని అంటున్నారు. ఇటు ఆ, మనం ఎటు చూసుకున్నా ఇంత దారుణంగా జరగడం అనేది ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక అమ్మాయి ఆ, ఇ- ఇంతకు ముందే అంటే ఒక కొన్ని రోజుల క్రితమే ఇంటర్ కంప్లీట్ చేసుకొని ఒక సబ్జెక్ట్ పోయిందని ఇంట్లో కూర్చొని ఆ, ఖాళీగా ఉన్న సమయంలో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తిని నమ్మి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పి అమ్మకు చెప్ అమ్మ నాన్నలకు చెప్పడం, అండ్ చివరిసారిగా కూడా ఒక వీడియో కాల్లో మాట్లాడిందని చెప్పి వాళ్ళ అమ్మ విలపిస్తుంది. అండ్ ఎంత ఆ, తల్లిదండ్రులు సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటే ఆ, ఏమనట్లేదు అని చెప్పేసి ఇప్పుడు పిల్లలు ఇలా ఇంత లీనియన్స్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదేమో. ఎందుకంటే ఆ, తల్లిదండ్రులు చూడట్లేదు కదా అని చెప్పేసి, ఆ, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు కదా అని చెప్పేసి, వాళ్ళకి ప్రేమ లేదు అని చెప్పేసి అనుకోవడం తప్పు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు పదిహేడేళ్ల అమ్మాయి అని అంటే ఎంతో అల్లారు ముద్దగా పెంచుకొని ఉంటారు. వాళ్ళ పైన ఎంతో ప్రేమ ఉంటుంది. అలాంటిది ఆ, ఏమీ లేకుండా ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తితో ఆ, అసలు నమ్మేసి వెళ్ళడం, ఆ, ఏదో చిన్నపిల్లల ఆట బొమ్మల్లాగా పెళ్ళిళ్ళు చేసుకొని ఫోటోలు పంపించడం అనేది చాలా దారుణం. ఆ దారుణమే అనుకుంటే ఇంకో పక్క దారుణంగా చంపబడి చంపబడడం అనేది ఇంకా దారుణం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఒకసారి ఇప్పుడున్న యూత్ కానీ టీనేజర్స్ కానీ ఆలోచించాల్సిన, అంటే ఈ ఈ న్యూస్ చూస్తున్న ఎవరైనా ఖచ్చితంగా ఎ- ఆన్లైన్లో అంటే సోషల్ మీడియా వేదికల ద్వారా పరిచయమైన ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఈ ఫేస్బుక్ ఇలాంటి వాటిల్లో పరిచయమైన వాళ్ళని నమ్మి ఇలా లైఫ్ థ్రెడ్ అంటే డేంజర్లో పెట్టుకోవద్దు. మీ కుటుంబాలని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఖచ్చితంగా ఇలాంటివి మనకు ఎన్నో ఉన్నాయి, ఆల్రెడీ జరిగినాయి. కానీ ఇలాంటి జరిగినప్పుడే మనం అలర్ట్ అవ్వాలి అని చెప్పేసి ఇది ఒక జాగ్ర ఒక కాలింగ్ బెల్ అనుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను అంటున్నాను. ఎందుకంటే ఆ, ప్రాణాలు పోతే రావు, ఆ, జీవితాలు పాడైతే రావు. ఖచ్చితంగా మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి మరొకసారి చెప్తున్నా. ఖచ్చితంగా వీళ్ళకు కూడా న్యాయం జరగాలి. ఎందుకంటే వాళ్ళకు దాదాపు ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల ఏజ్ ఉంటుంది ఆ చింటూ, కళ్యాణి అండ్ సాకేత్కి. వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ, ఈ జైలు జీవితం ఒకసారి రుచి చూపించాలి అని చెప్పేసి అంటున్నారు. జీవితకాలం పడాలి అంటున్నారు. ఉరిశిక్ష వేసినా తప్పు లేదు అని అంటున్నారు. కానీ ఏదేమైనా ఆ, అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా చూడాల్సిందే. మరి వాళ్ళు ఇంకా ఎందుకు చంపారు అంటే అమ్మాయి వేరే వాళ్ళతో చాట్ చేస్తుంది, ఈ అబ్బాయి చింటూని కాకుండా ఇంకా వేరే వాళ్ళతో చాట్ చేస్తుందనా లేకపోతే ఇంకా దేని వల్లనో అని చెప్పేసి ఆ, ఇంకా జరుగుతుంది ఇన్వెస్టిగేషన్. ఒకవేళ ఆ అబ్బా వాళ్ళు ఆ చింటూ అలియాస్ విఘ్నేష్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి చెప్తే చెప్తారు, లేకపోతే ఇంకా ఇన్- ఇంకా ఎలా జరుగుతుంది అనేది ఖచ్చితంగా చూడాల్సిందే. సో ఇది ఇక్కడ పరిస్థితి.